హల్లెలూయా, స్తోత్రం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించిన దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తాదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరుగల ఒకడు అను పేరుగల ఒకడు ఎవరో ఆయనను చూడగోరెను. కానీ పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. ఆయనను చూడాలని ఒక పొట్టి జక్కయ్య అయిన వ్యక్తి ఆ మార్గ మధ్యలో ఉన్నాడు. యెరికో పట్టణంలో యెరికో పట్టణం గుండా ప్రయాణం చేస్తా అంటే యేసుక్రీస్తు ప్రభు ఆ జక్కయ్య కూడా అక్కడికి వచ్చాడు. పొట్టివాడైనందున ఆయన నాకు కనబడతాడో కనబడడో అని ఏం చేసిండంటే చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూ చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. మేడి చెట్టు ఎక్కిండు. ఎందుకంటే వీళ్ళందరినీ జరుగు, ఇటు జరుగు, అటు జరుగు అనేదానికంటే ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాను అని ఒక పొట్టి పొట్టివాడైన జక్కయ్య మేడి చెట్టు ఎక్కిండు. మేడి చెట్టు ఎక్కిండు పరిగెత్తి ఆయన చూచుటకు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ఎవరితో చెప్పిండు? జక్కయ్య పేరు పెట్టి పిలిచిండు. జక్కయ్య నువ్వు చెట్టు దిగి రా అని, నీ ఇంట నేను ఉండాల్సి ఉండవలసి ఉన్నదని జక్కయ్యతో త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయనతో చెప్పగా ఆయనతో చెప్పగా ఎవరితో చెప్పిండు? జక్కయ్యతోటి చెప్పిండు. యేసు ప్రభువుకు ముందుగా జక్కయ్య పేరు ఎట్లా తెలుసు? ఆయన దేవుడు కనుక ప్రతి మానవ హృదయం ఎరిగిన దేవుడు. ఈ జక్కయ్య ఆ త్రోవ గుండా నేను పోవలసి ఉన్నది, జక్కయ్య చెట్టెక్కి కూర్చుంటాడు, ముందుగానే మొత్తం తెలుసు. ఇది యేసుక్రీస్తు ప్రభువుకు ఏ మానవుడు గ్రహించలేడు, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఒక మానవ హృదయం ఎరగాలంటే ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఎరిగిన దేవుడు, హృదయాలను ఎరిగిన దేవుడు.
ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. సంతోషంతో చేర్చుకున్నాడు. నేను ఒట్టిగా చూడాలని నేను వచ్చినందుకు యేసుక్రీస్తు ప్రభు నా పేరు పెట్టి పిలిచాడు. నేను అసలు నీ నా పేరు యేసుక్రీస్తు ప్రభుకి ఎలా ఎలా తెలుసు అని అనుకో అనుకొని చేర్చుకొనెను. అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళను వెళ్ళనని చాలా సనుగుకొనిరి. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు వేల మంది ఆయన చుట్టూ వస్తూ ఉన్నారు. ఎవరి పేరు పెట్టి పిలవలేదు. అందులో అందరూ రక్షింపబడ్డవారే అని విర్రవీగుతాండ్రు. కానీ రక్షింపబడని జక్కేను పిలిచాడు. రక్షింపబడని జక్కేను ఏమని పిలిచాడు? ప్రభువా, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న యెడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. ప్రభుతోటి ఏమని చెప్పిండు వీళ్ళు జక్కయ్య? నేను పాపినైనా జక్కయ్యను ప్రభువా, నేను అన్యాయముగా ఎవరి దగ్గరనైతే డబ్బులు తీసుకున్నానో, ఒక పది రూపాయలకు నలభై రూపాయలు తీసుకున్నాను, నేను ఒక పది రూపాయలు తీసుకుంటే నాలుగు వంతులు చెల్లిస్తా అతనికి, వంద రూపాయలు తీసుకుంటే నాలుగు వందలు చెల్లిస్తా అని ప్రభుతోటి చెప్తా ఉన్నాడు. మరి ప్రభు అతనితో ఏమైనా మాట్లాడా? నీ ఆస్తిలో సగభాగం ఇవ్వమని? ఏది లేదు. ప్రభు పిలిచినందుకే ఆయన హృదయంలో కలవరం మొదలైంది. ప్రభు పిలిచినందుకే. ఇప్పుడున్న సేవకులైతే నాలుగు వంతులు కాదు, ఐదు వంతులు తీసుకుంటాను, పది వంతులు తీసుకుంటాను. మళ్ళా బీదలను బీదలుగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడున్న సేవకులకు జ్ఞానం లేదు, ఇప్పుడున్న సేవకులకు బుద్ధి లేదు, ఇప్పుడున్న సేవకులకు. ఎందుకంటే మరి జక్కయ్య అక్కడ నాలుగు వంతులు చెల్లించిండు. మరి ఇప్పుడు మీరు దశమ భాగాలు ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలని వీళ్ళు లగ్జరీ జీవితాలు అనుభవిస్తున్నారు సేవకులు ఇప్పుడు. మరి నేను పాపిని, పాపిగా నేను ఎందుకు ఉండాలి? నా పేరు పెట్టి పిలిచాడు కదా యేసుక్రీస్తు ప్రభు. మరి నేను అన్యాయంగా ఎవరి దగ్గరనైతే డబ్బులు తీసుకున్నానో మరి వారికి నాలుగు వంతులు చెల్లిస్తున్నాను అని జక్కయ్య అక్కడ ఒప్పుకొని ఇచ్చేస్తే ఎవరి ఎవరి దగ్గరనైతే ఆ డబ్బులు తీసుకొని ఇప్పుడు పెద్ద పెద్ద మందిరాలు, కార్పొరేట్ బోధకులు అయ్యారు. మన పాపిస్తూ డబ్బు నాకెందుకు, మరి ఈ డబ్బుతో నేను ఎలా బతుకుతాను, నేను ఎంతకాలం బతుకుతానని ఒక్క సేవకుడు అనుకోలేదు కార్పొరేట్ బోధకులలో. ఒక్కరికి అర్థమైతే నన్ను అడగండి, ఒక్కరికి అర్థం కాలేదు ఇప్పటి వరకు, నాటి నుండి నేటి వరకు. వాక్యమే అర్థం కానప్పుడు ఇక ఎంత తీసుకుంటే ఉన్నది. ఇప్పుడు పాపిస్టు డబ్బు నాకెందుకు అని జక్కే అనుకున్నాడు. పాపిస్టు డబ్బే కావాలని ఇప్పుడు ఇప్పుడున్న సేవకులు అనుకుంటున్నారు. ఈ డబ్బు రక్షణలోనికి వచ్చినప్పుడు డబ్బు లేదు ఎవరి దగ్గర. రక్షణలోనికి వచ్చినాక ఈ ఎలా డబ్బు కూడా పెట్టుకుంటున్నారు సేవకులు. ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇక్కడ డబ్బు పాపిస్తే అయిన జక్కయ్యో పంచాడు. ఏది నాకు నిత్యరాజ్యం కావాలి ప్రభువా, నాకు ఈ పాపిస్తు డబ్బు వద్దు, అన్యాయంగా నేను తీసుకుంటున్నాను అని జక్కయ్య పంచాడు. మరి ఇప్పుడున్న సేవకులైతే ఆ డబ్బే మాకు కావాలి, మీరందరు ఇవ్వండి, మేము బీదలు ఇస్తే తీసుకుంటాను. ఇప్పుడు బీదలు, ఇప్పుడు ప్రతి మందిరానికి వచ్చే వాళ్ళు బీదలే అయి ఉంటారు. బీద వాళ్ళు ఇస్తే తీసుకుంటునే సేవకులు తయారయ్యారు. వాళ్ళు కార్లు కొనుక్కుంటున్నారు, లగ్జరీ జీవితాలు అనుభవిస్తున్నారు వాళ్ళ కుటుంబం. మరి రేపు యేసుక్రీస్తు ప్రభు మరి జక్కేనో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. జక్కే నీ నీ ఇంట్లో నేను బస చేయవలసి ఉన్నది, నీ ఇంటిలో నేను ఉండవలసి ఉన్నది అని చెప్పగా చెప్పగానే ఆయన ఆయన అన్యాయంగా ఎక్కడైతే సంపాదించాడో అన్యాయంగా సంపాదించిన దానికి నాలుగు వంతులు చెల్లిస్తా ప్రభు అని ఆయన ఒప్పుకున్నాడు. ఇప్పుడున్న సేవకులు ఒప్పుకోవడం లేదు. ఇంకా తేండి, ఇయ్యండి, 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 ఇయ్యండి. మరి ఎంతకాలం తీసుకుంటారు ఇవి వాళ్ళ బీదల బీదలైన విశ్వాసుల దగ్గర? మరి మీరు పెద్దగా కావడానికి, మీరు లగ్జరీ జీవితం గడపడానికి ఇటువంటి పాపిష్టి డబ్బు అవసరమా? అన్యాయముగా ఎక్కడైతే తీసుకున్నానో వారికి నాలుగు వంతులు చెల్లిస్తానో జక్కయ్య చెప్పాడు. ఇప్పుడున్న మరి మేము పాపంలో పడతాం కానీ మాకు ఆ డబ్బే కావాలి, పాపిష్టి డబ్బే కావాలని ఇప్పుడున్న సేవకులు అనుకొని జక్కయ్యని ఆదర్శంగా తీసుకొని ప్రతి సేవకుడు నీకంటే విశ్వాసి బీదవాడైన విశ్వాసిస్తే ఎలా తీసుకుంటావో నువ్వు చెప్పాలి, జవాబు చెప్పాలి ధనవంతుడైన సేవకుడు.
బీద వాళ్ళు ఇచ్చే డబ్బు ఎలా తీసుకుంటారు? పాపిష్టి డబ్బు. మరి డబ్బు ఏమైనా పరలోక రాజ్యం తీసుకుపోయేదా? పెద్ద పెద్ద మందిరాలు కడితే పెద్ద పెద్ద మందిరాలు పరలోక రాజ్యానికి చేరుస్తాయా? సమాధానం చెప్పాలి సేవకులు. చెప్పకపోతే దేవుని దగ్గర లెక్క ఉంటుంది ప్రతి ఒక్కరికి. నువ్వు డబ్బు ఎంత దోసుకున్నావు విశ్వాసుల దగ్గర అని అడిగినప్పుడు నీ దగ్గర సమాధానం ఉంటుందా? బీద వాని దగ్గర తీసుకోవడం ఏంది? బీదలను కనికరించువాడు ధన్యుడు అని బైబిల్లో ఉన్నది. బీద వాళ్ళైనా వాళ్ళ దగ్గరనే తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, నేను ప్రార్థన చేస్తే ప్లాట్లు కొన్నారని ఈ మాయ మాటలు చెప్పి ఇప్పుడున్న సేవకులు, నువ్వు ప్రార్థన చేయకుండా దేవుడు ఆయనను పుట్టించాడు, దేవుడు ఆయనను కనిపెడుతున్నాడు, దేవుడు ఆయన రక్షించుకుంటాడు. నిన్ను నిమిత్త మాత్రంగా నియమిస్తే నేనే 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 అనే గర్వం, నేనే అనే అహంకారం, నేననే అసూయతోటి బతుకుతాను సేవకుడా. ఇటువంటి అసూయ తీసేయి. ఎందుకంటే జక్కయ్యను చూసి మారు. ఈరోజు జక్కయ్యో నాలుగు వంతులు చెల్లించాడు, నీవు వారి దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు. అది అన్యాయంగా తీసుకునే డబ్బు దేవుని దగ్గర ఒకరోజు లెక్క అడుగుతాడు దేవుడు. తీర్పు దినమున ఉన్నది ఒక్కొక్క సేవకునికి. అనేకులు బోధకులు కాకుండా ఉండుట మేలు అని అన్నాడు. అనేకులు బోధకులు అవుతాండ్రు, వాక్యం అర్థం కాకుండా వాక్ వంకర మాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బు దోసుకోవడం మొదలు పెడతాండ్రు. ఇది దేవుని దగ్గర లెక్క ఉంటుంది. దే సేవకుడు భయపడు, దేవునికి భయపడాలి. నిత్య నరకంలో నిత్య నరకం నుండి తప్పించుకోవడానికి భయపడాలి. కానీ నిత్య నరకానికి నేను పోవడానికి మంచిదే, కానీ నిత్య జీవం నాకు అవసరం లేదన్నట్టు సేవకులు బోధిస్తున్నారు కార్పొరేట్ బోధకులారా. మరి ఈ రోజైనా జ్ఞాపకం చేసుకోండి, రక్షణలోనికి వచ్చినప్పుడు ఏముండదు. రక్షణలోనికి వచ్చిన తర్వాత అన్నీ సంపాదించుకుంటామంటే అది దేవుని కృప. దేవుని దగ్గర ప్రతి ఒక్కరికి రక్షణ దినం ఇదే దినం, రక్షణ దినం అన్నాడు. ఈ దినమైన రక్షణ పొందుకో సేవకుడా. ఎందుకంటే రక్షణ లేకుండా నువ్వు బోధ చేస్తానవా? నీకు పిలుపు లేకుండా బోధ చేస్తానవా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.